లక్ష్మీ నృసింహస్వామి యొక్క సహస్రనామ స్తోత్రము మనం చదువుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు పదకొండవ శ్లోకం నుంచి ఇరవయో శ్లోకం వరకు. నిష్ప్రపంచయ నిర్వాణ ప్రదాయ నిబిడాయ చ నిరంజనాయ నీరాయ నిర్గుణాయ గుణాత్మనే నిరాలంబాయ నీలాయ నిష్కళాయ కళాత్మనే నిమేషాయ నిబంధాయ నిమేషగమనాయ చ నిర్ద్వంద్వాయ నిరాశాయ నిశ్చయాయ నిజాయ చ నిర్మలాయ నిదానాయ నిర్మోహాయ నిరాకృతే నమో నిత్యాయ సత్యాయ సత్కర్మ నిరతాయ చ సత్యధ్వజాయ ముజ్జాయ ముంజికేశాయ కేశినే హరికేశాయ కేశాయ గుడాకేశాయ వై నమః. సుకేశాయోర్ధ్వకేశాయ కేశి సంహారాకాయ చ జలేశాయ స్థలేశాయ పద్మేశాయోగ్రరూపిణే పుష్పేశాయ కులేశాయ కేశవాయ నమో నమః. సూక్తికర్ణాయ సూక్తాయ రక్తజిహ్వాయ రాగిణే దీప్తరూపాయ దీప్తాయ ప్రదీప్తాయ ప్రలోభినే ప్రసన్నాయ ప్రబోధాయ ప్రభవే విభవే నమః. ప్రభంజనాయ పాంథాయ ప్రమయా ప్రతిమాయ చ ప్రకాశాయ ప్రతాపాయ ప్రజ్వలయోజ్వలాయ చ జ్వాలామాలా స్వరూపాయ జ్వాలాజిహ్వాయ జ్వాలినే మహాజ్వాలాయ కాలాయ కాలమూర్తిధరాయ చ కాలాంతకాయ కల్పాయ కలనాయ కలాయ చ కాలచక్రాయ చక్రాయ షట్చక్రాయ చ చక్రిణే. నరసింహస్వామి యొక్క సహస్రనామ స్తోత్రంలో విన్నంత మాత్రమే మనకు అత్యంత సుఖ ఫలితము కలుగును అని చెప్పబడి ఉన్నది. మీరందరూ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మన ఛానల్కి. అందరికీ ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.